నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం సీతారామపురం గ్రామ పంచాయతీ బిట్టూలోని సచివాలయంలో గ్రామ సభ జరిగింది. మండల ఎంపీడీఓ ఇన్ఛార్జ్ ఎస్ భార్గవి ప్రత్యేక అధికారిగా హాజరయ్యి సమావేశాన్ని నిర్వహించారు. స్థానిక సీతారామపురం గ్రామ సర్పంచి ఏ భాగ్యమ్మ మరియు సీతారామపురం బిట్టు ఎంపీటీసీ సభ్యురాలు టి వెంకట సుబ్బమ్మ మరియు టీడీపీ నాయకులు ఆధ్వర్యంలో గ్రామంలోని ప్రజానికం పనులపై చర్చించి పనులు చేపట్టాలని నిర్ణయించారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, జనసేన నాయకులు ఎస్ రాజశేఖర్, తోట మనోజ్ కుమార్, తోట ఏడుకొండలు మరియు జనసేన నాయకులు భోగినేని కాశీరత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి
ప్రత్యేక గ్రామ సభకి హాజరైనటువంటి
సభలు వేదిక కానున్నాయి. మరుగుదొడ్డి సదుపాయం, ఎల్పిజి లింక్ రోడ్లు నిర్మించాలి. స్వయం సమృద్ధి మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా సుస్థిర గ్రామీణ జీవన పరిస్థితులకు అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలి. నీటి సంరక్షణ పనులు, పండ్ల తోటలు, మల్బరీ తోటలను అభివృద్ధి చేయాలి. అలాగే పశువుల షెడ్లు నిర్మించాలి.